హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం అద్దం ముందు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే సందేహాన్ని గురించి తెలుసుకుందాం. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అద్దం లక్ష్మీదేవితో సమానం అంటారు. అందుకే దానిని ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. ఇంట్లో అద్దాన్ని అమర్చేటప్పుడు వాస్తుపరంగా సెట్ అవుతుందో లేదో అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. అయితే అద్దం ముందు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయట. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా అద్దం ముందు నిలబడి కొవ్వొత్తిని వెలిగించకూడదు అంటారు. అద్దానికి కొవ్వొత్తులకు మధ్య నెగిటివ్ ఎనర్జీ ఉంటుందట. రెండు అద్దాలను ఆపోజిట్ డైరెక్షన్లో ఎప్పుడూ ఉంచకూడదు. అది బ్యాడ్ లక్కు సూచిక అంటుంటారు. రాత్రి వేళల్లో అద్దం వైపు అదే పనిగా చూస్తూ ఉండకూడదు. అదేవిధంగా అద్దం ముందే నిద్రపోకూడదు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. పిల్లలు పుట్టిన ఏడాది వరకు వారు అద్దాన్ని చూడకూడదు అంటారు. ఇది పిల్లలకి అపశకునం లాంటిదట. అలాగే అవసరం లేని ప్రదేశాలలో కూడా అద్దాలను ఉంచకూడదు అంటారు. ఎవరికైనా కానుకలు ఇవ్వాలనుకుంటే అద్దం అస్సలు ఇవ్వకండి. అది వారికి బ్యాడ్ లక్ను ఇస్తుందట. మరి తెలుసుకున్నారు కదా అద్దం గురించి కొన్ని సందేహాలను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.